అనుహోతం పరిహోతకం శకునేర్యదశాకునో మృగస్య సుమక్ష్మయా తద్విషభ్యో దిశామ్యహम्. ఆరాత్రే అగ్నిరస్త్వారాత్పరశురస్తు ते పురాదే త్వాభివర్షతి స్వస్తి తేస్తు వనస్పతే మేస్తు వనస్పతే. నమస్య గృత్సదే రుద్రాయ నమో రుద్రాయ చ గృత్సదే. గోష్టమసి నమస్తే అస్తు మామాహిగుంసే శిరసి వజ్ర నమస్తే అస్తు మామాహిగుంసే. ఉద్యాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుంససి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ. రాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why वो రక్షిద్రామంతవోహ సర్గాః అవాదిర్ధమనృతాని విశ్వరతేన మిత్ర.
ఏ ఉద్దేశాల కొరకైతే దీన్ని ఏర్పాటు చేశారో ఆ లక్ష్యం నెరవేర్చట అనేది పెద్ద బాధ్యత వేణు మీద ఉంది. ఆ లక్ష్యాల్లో నిరుద్యోగులకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సిద్ధం చేయడంతో పాటు పిల్లలకు, పాఠశాల విద్యార్థులకి అందని అంశాలు బోధించడంతో పాటు నేను విస్తరించాలని చెప్పి కోరుతున్నాను CEO Venugopal Reddy గారు. ఇది సక్సెస్ రేటు సంపాదించి అనేక అంశాలు ఉన్నాయి. పర్టికులర్గా రైతాంగానికి సంబంధించి, గ్రామీణ ప్రాంతానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి ఈ అంశాలలోకి T-SAT నేను ఒక ప్రజా media is education, entertainment and information to the people. ఇది ఒక వేదికగా మిగతా న్యూస్ పేపర్ల కన్నా ప్రభుత్వమే నడిపేది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి భిన్నంగా ఉండాలని కోరుకోవటం లేదు. ప్రభుత్వ ఆకాంక్ష కూడా నెరవేరటానికి ఇంకా దీన్ని విస్తరిస్తే బాగుంటుందన్న విశ్వాసం, భావన నాలో ఉంది. రెండవది, నేనైతే ఒక భావన CEO గారికి సెక్రటరీ గారికి, జాయింట్ సెక్రటరీ గారికి, the academy also will associate, media academy కూడా అసోసియేట్ కావటానికి సిద్ధంగా ఉంది. కొన్ని అంశాలు ప్రజల్లోకి పోవాలంటే ఒకసారి మన నవోత్పాడ్ మీద ఇది పెట్టారు. ప్రాక్టీసింగ్ జర్నలిస్టులకి మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పెట్టబాకండి. మీరు బీఎస్సీ పెడితే మాకు 12th పెట్టండి, మీది 12th ఉంటే 10th చేయండి. ప్రాక్టీసింగ్ జర్నలిస్టులు వాళ్ళు ఆ రకంగా. తర్వాత ఫీజులో కూడా 50% అకాడమీ భరించేటట్టు, 50% వారు భరించేటట్టు మొట్టమొదటి MoU open university vice chancellor ఆనాడు అబ్దుల్ మోహన్ గారు అనుకుంటాను, వారితో జరిగింది. అట్లాగే ఆలోచనలు ఉంటే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రజల దగ్గరగా తీసుకెళ్ళటానికి అవసరమైన వాళ్ళకి, అవసరమైన వాళ్ళందరికీ దీని ద్వారా సమాచారాన్ని అందించడానికి దోహదపడుతుందని విశ్వసిస్తూ మరోసారి మనసారా వేణుగోపాల్ రెడ్డి గారిని అభినందిస్తూ ఆ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
IT additional secretary Prem Kumar గారు, నా తోటి జర్నలిస్టులు అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు రెండు ఛానల్స్ మనకున్నాయి. ఈ రెండు ఛానల్స్ ఒకటి నిపుణ, ఒకటి విద్య. టీశాట్ను దేశంలో ఇది రెండో స్థానంలో ఉంది ర్యాంకులో అని తెలియజేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మొదటి ర్యాంక్ తీసుకుపోయే ప్రయత్నం మనం చేద్దాం. ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారికి మరింత T-SAT పైన ఇంట్రెస్ట్ ఉంది. మన అదృష్టం కావచ్చు, నిన్ననే ముఖ్యమంత్రి గారు విద్యకు సంబంధించిన స్కూల్కి సంబంధించి వసతులు ఎట్లా ఉన్నాయి ఏంటి అనే దాని మీద సమీక్ష చేసినప్పుడు T-SAT పైనే 10 నిమిషాల సేపు ఆ సమీక్షలో చర్చ చేశారు నిన్న.